బెజ్జూరు ప్రభుత్వ సామాజిక ఆసుపత్రిలో వైద్యులు లేక విలవిలలాడుతున్న రోగులు, పట్టించుకోని అధికారులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు ప్రభుత్వ సామాజిక ఆసుపత్రిలో వైద్యులు, స్టాఫ్ నర్సులు లేక రోగులు నానా అవస్థలు పడుతున్నారు. ప్రతిరోజు ఆసుపత్రికి వచ్చే రోగులు వైద్య సిబ్బంది లేకపోవడంతో తప్పని పరిస్థితుల్లో నానా అవస్థలు పడుతూ వెనుతిరిగి ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లాల్సిన పరిస్థితి నెలకొందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డెలివరీ కేసులు వస్తే కాగజ్ నగర్, బెల్లంపల్లి, మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రులకు రిఫర్ చేస్తున్నారు. ఫార్మసిస్ట్, ఏఎన్ఎంలే రోగులను చూసి మందులు ఇస్తూ బెజ్జూరు ప్రభుత్వ సామాజిక ఆసుపత్రిని ముందుకు నడిపించాల్సిన పరిస్థితి నెలకొంది. సెలైన్లు ఎక్కించాలంటే అత్యవసర పరిస్థితుల్లో వార్డు బాయ్లే ఎక్కించాల్సిన పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి బెజ్జూరు ప్రభుత్వ సామాజిక ఆసుపత్రిలో వైద్య సిబ్బందిని నియమించాలని బెజ్జూరు ప్రజలు కోరుతున్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.